Welcome to Inti Ruculu Home vlogs. ఈరోజు మీ ముందుకి ఒక కొత్త ఫ్లవర్ తోటి మీ ముందుకు వచ్చాను. దీని పేరు సింధూర పువ్వు అంటారు. ఈ సింధూర పువ్వులో ఉండే సీడ్స్ని, దీన్ని ఇంగ్లీష్లో సింధూర ప్లాంట్ అని అంటారు, లిప్స్టిక్ ప్లాంట్ అని కూడా అంటారు. దీంట్లో ఉన్న సీడ్స్ చూడండి, ఇది చూస్తున్నారుగా, ఈ సింధూరం సీడ్స్ చాలా యూనిక్గా ఉన్నాయి. ఈ సీడ్స్తో వచ్చే సింధూరంతో ఆంజనేయ స్వామికి అలంకరించి మనం టెంపుల్కి వెళ్ళినప్పుడు మనం సింధూరంగా ధరిస్తాం కదా, ఈ సీడ్స్ తోటి వచ్చే సింధూరం ఎలా వస్తాయి మీకు ఇప్పుడు చేసి చూపిస్తాను. చూస్తున్నారా, తీస్తూ ఉండగానే నా చేతులు ఎలా సింధూరం కలర్లో వచ్చాయో.
చూశారుగా సింధూరం రంగు ఎంత చక్కగా తేలిందో. నేను మెహందీలాగా పెట్టుకుంటున్నానని నవ్వకండి, ఇది న్యాచురల్ అండ్ కెమికల్ ఫ్రీ. ఈ సీడ్స్ మీకు కావాలి అంటే కామెంట్ సెక్షన్లో సీడ్స్ అని కామెంట్ చేయండి. Please do subscribe.